చిత్ర పరిశ్రమకు పట్టుకొమ్మలైన రామోజీ ఫిల్మ్ సిటీకి దీటుగా రూపొందించిన జగిత్యాల జిల్లాలోని బృందావనం రిసార్ట్ సెంటర్లో షూటింగ్ సందడి నెలకొంది. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని బృందావనం రిసార్ట్స్లో గత మూడు రోజులుగా అను టూన్స్ యూట్యూబ్ వారి పెళ్లి పాట చిత్రీకరణ షూటింగ్ కొనసాగుతోంది. ఇరవై మంది హీరోయిన్లు, ఇతర కళాకారులతో భారీ బడ్జెట్తో అందరూ ఆదరించే విధంగా పాటను షూటింగ్ కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా బృందావనం అధినేత కొండలరావు సమాజానికి మంచి పాటను అందిస్తున్న యూట్యూబ్ కళాకారులను మెమెంటోతో సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే సంవత్సరం వరకు ఈ బృందావనం రిసార్ట్స్ను అదనంగా మరో పద్దెనిమిది ఎకరాల భూమిలో మినీ ఫిలిం స్టూడియో ఏర్పాటు చేయబోతున్నట్లు కొండలరావు తెలిపారు. అనంతరం ఈ భారీ పాట దర్శకుడు మున్నా మాట్లాడుతూ ఈ పాట ప్రత్యేకత గురించి వివరించారు. ఇందులో ఇరవై మంది యూట్యూబ్ హీరోయిన్లు, ఇతర కళాకారులు, సాంకేతిక నిపుణులు పాల్గొన్నారని తెలిపారు.
ఎన్నో యూట్యూబ్ లో ఎన్నో సాంగ్ చేసి హిట్ కొట్టి వస్తున్న నాగ గారికి ఒకసారి గట్టిగా సపోర్ట్ సపోర్ట్ కొట్టండి. వన్య అగర్వాల్ త్వరలో ఒక సినిమా కూడా చేస్తుంది పెద్దది. Thank you చెప్పండి Agarwal. Thank you so much. Sorry అయ్యా. ఓకే, అన్నం తిని మళ్ళా ఒక ఓకే రోజు స్పెషల్గా thanks చెప్తున్నా సార్, ఒక డైరెక్టర్గా చాలా చాలా thanks sir. అలాగే శ్రీనాథ్ గారికి కూడా thanks. మీ యాజమాన్యాన్ని అందరికీ thanks చెప్తున్నాను. మీ స్టాఫ్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ రిసార్ట్లో మనం ప్రతి కార్యక్రమం ముందు ముందు చేయాలని, అలాగే తెలంగాణ ఫోక్ డాన్సర్లందరికీ అవార్డుల ఫంక్షన్ కూడా నేను మోహన్ కూడా ప్లాన్ చేశాము. Thank you, thank you sir, చాలా చాలా thanks. అలాగే.
ఇక్కడికి రప్పించి అద్భుతంగా గత రెండు రోజుల నుంచి షూటింగ్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా నేను శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమాల నిర్వహణ చేసుకోవడం కోసం సహకారం ఎప్పటికీ ఉంటుందని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ ప్రామిస్ చేస్తా ఉన్నాను. అలాగే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కోవిడ్ కంటే ముందు నుంచి ప్రయత్నాలు ప్రారంభమై కోవిడ్ వల్ల కాస్త వెనక్కి పోవడం జరిగింది. ఒక పద్దెనిమిది ఎకరాల్లో ఇక్కడ మినీ ఫిలిం స్టూడియో నిర్మాణం జరగబోతోంది, బృందావనం రిసార్ట్.
కొండలరావు గారి ఆధ్వర్యంలో.
హాయ్ అండి, నమస్తే. నేను మీ మున్న. అను టూన్స్ తరపున ఒక భారీ ఎత్తున కని విని ఎరగని ఒక రేంజ్లో బృందావన్ రిసార్ట్లో ఒక మంచి సాంగ్ అండి, ఫోక్ సాంగ్, పెళ్ళికి సంబంధించిన సాంగ్. ఇప్పటి వరకు ఒక ఇరవై మంది హీరోయిన్లను పెట్టి ఎవరు చేయలే, కని విని ఎరగని రీతిలో ఉంటుంది. అంత మంచి సాంగ్, ప్రతి ఆడపిల్ల పాడుకోవాల్సిన సాంగు. ప్రతి ఒక్క యూట్యూబర్సు, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్లు ఇది చూస్తారు. అను టూన్స్ తరపున ఒక భారీ బడ్జెట్తో మేము టూ డేస్ షూటింగ్ చేశాము. ప్రెస్ మిత్రులకి అందరికీ మా మనస్ఫూర్తి ధన్యవాదాలు, ఎందుకంటే వాళ్ళు మాకు సపోర్ట్ చేశారు. ఆ బృందావన్ రిసార్ట్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఈ పాట చూస్తే అసలు మామూలుగా ఉండదు. ప్రతి పెళ్లిలో ఇలాంటి పాట మారుమోగుతుంది, ప్రతి డీజేలో ఈ పాట మారుమోగుతుంది. Thank you, thank you so much. నేను మున్నా, డైరెక్టర్, ప్రొడ్యూసర్, అను టూన్స్.